ఈరోజు దాదాపు రెండు గంటల ముప్పై నిమిషాలు కావస్తుంది, కొద్దిగా ఆలస్యమైంది. ఘాటు దగ్గర పోయి వారికి నివాళులు అర్పించి అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో భాగంగా రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించినందుకు మీరందరికీ పేరు పేరు నా చేతులెత్తి ముందుగా నమస్కరిస్తున్నాను. ఈరోజు ఒకసారి నేను మా స్వగ్రామంలో ఉలిందకొండ ఘాటు దగ్గర పోయిన రోజున మీకందరికీ గుర్తు చేస్తున్నా, పన్నెండు సంవత్సరాలైంది ఈరోజు. ఈ పన్నెండు సంవత్సరాలు చేసుకుంటే అదే చోట నా పక్కన అది ఖననం చేసిన తర్వాత నేను ఆలోచించింది, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు మరణం తర్వాత మా జీవితం కానీ మా కుటుంబం పరిస్థితి కానీ ఎటు పోవాలి, ఏమి చేయాలనే పయనం ఒక ఆలోచనతో ఉన్నప్పుడు నాలుగు రోజుల క్రితం మా తండ్రి గారు మరణిస్తారనగా నేను ఎన్నోసార్లు ఈ విషయాన్ని మీ అందరికీ గుర్తు చేశాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా పిల్లలు ఉంటారు, కానీ తండ్రి గారు దాదాపుగా ఆయన మరణిస్తారని తెలిసి ఒక డాక్టర్గా నేను సంవత్సరం ముందు రోజులే తెలిసిన నిజాన్ని నా గుండెల్లో పెట్టుకొని ఆ రోజు మీకు గుర్తుంటుంది, బై ఎలక్షన్లో రెండు వేల పన్నెండు ఎలక్షన్లో వారు ఇబ్బంది పడుతున్న ఎలక్షన్లో నిలబడి ఇదే ఎమ్మిగనూరు ప్రజలకు చేతులెత్తి మొక్కి ఆ రోజు పోటీలో నిలబడిన సమయంలో దురదృష్టం వారు ఓడిపోవడం, అదే రకంగా మళ్ళీ నాలుగు రోజుల ముందర మరణించిన తర్వాత ఇదే ఎమ్మిగనూరులో నేను చాలా నాయకుల ప్రవర్తన కానీ కార్యకర్తల ప్రవర్తన కానీ కళ్ళారా చూశాను. ఈరోజు చాలామంది చాలా మాట్లాడినా నిజమైనటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, నిజమైన నిజమైనటువంటి నందమూరి వంశ వీరాభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కుటుంబ సభ్యులు కావచ్చు, ఎమ్మిగనూరు ప్రజలు కావచ్చు, నేను రెండు వేల పన్నెండు నుంచి నా తండ్రి ఆరోగ్యం బాగలేక ఎలక్షన్లో నిలబడిన రోజున చూశాను. నా తండ్రి మరణించిన తర్వాత ఎటువంటి ప్రవర్తన ఆ రోజు చూశాను.